దినములై ఉన్నాయి? అంత్య దినములై ఉన్నాయి. క్రీస్తు బోధకు వ్యతిరేకులు అనేకులు లెగుస్తారు. ఇప్పుడే కాదు, అపోస్తుల కాలంలో కూడా, ఆదిమ సంఘంలో కూడా అనేకులు దేవుని వాక్యానికి వ్యతిరేకంగానే అపవాదిగాడు దేవుని యొక్క వాక్యమును ప్రచురము కానివ్వకుండా, సువార్తను ప్రకటించనివ్వకుండా మనుషులను నాశనము చేసివేయాలని వాడి ఉద్దేశం. సువార్త వెళ్ళనివ్వడు. ఎందుకంటే ఎవరైతే దేవుని వాక్యం వింటారో వారు విడుదల పొందుకుంటారు, వారు పరమునకు చేర్చబడతారు, నరకం నుంచి విడిపించబడతారు. ఇది శాతానికి ఇష్టం లేదు. కాబట్టి శాతాన్ ఏం చేస్తుందంటే దేవుని బోధకు వ్యతిరేకంగా మనుషుల్ని లేపుతుంది. ఒక వ్యతిరేకత మనుషుల్లో ఉన్నప్పుడు మనం సువార్త బోధించడానికి కష్టము అనిపిస్తుంది పరిస్థితి, అవునా కదా? ఇంత వ్యతిరేకతలో మనం వాక్యం ఎలా బోధించగలం? ఇంత వ్యతిరేక ఎలాగా ఈ సువార్తను ప్రకటించగలం అని మనం భయపడుతూ ఉంటాం. యేసు నామము బహు శక్తి గల. ఈ యేసు నామమును మీరు ఉపయోగించడం ద్వారా అద్భుతాలు జరుగుతాయి. ఆదిమ సంఘములో చేసిన పని ఏంటో తెలుసా? సంఘముగా ఏకీభవించి ప్రార్థన చేసే ప్రార్థనలు బట్టి దేవుడు అద్భుతాలు, స్వస్థతలు జరిగించడం ద్వారా వీళ్ళు వాక్యాన్ని ధైర్యంగా ప్రకటించగలరు. ఇప్పుడు ఏదన్నా ఎవరికైనా ఒక అద్భుతం జరిగింది అనుకోండి ఒక కుటుంబంలో, మీరు అప్పుడు ఏం చేస్తారు? యేసయ్య నమ్ముకోండి, యేసయ్య ఈ కార్యం చేస్తున్నాడు, యేసయ్య ఇంకా అనేక కార్యములు చేస్తాడు అని మీరు సువార్త చెప్పగలుగుతారా? చెప్పలేరా? అద్భుతము జరిగినప్పుడు మీరు సువార్తను బహు ధైర్యంగా ప్రకటిస్తారు. యేసు నామము అద్భుతాలను, స్వస్థతలను, ఆశ్చర్యకార్యాలను జరిగిస్తుంది.